Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. AKTV NEWS channel ద్వారా ఈరోజు అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అమ్మలాంటి మన భాషను, సాహిత్యాన్ని కాపాడుకుందాం. తెలుగు భాషకు వెలుగులు తోరణాలు కడదాం. ప్రపంచంలో తెలుగు వారందరికీ ఒక నినాదం తెద్దాం. తెలుగే మాట్లాడదాం, తెలుగే వ్రాద్దాం. మనం ఒక్కరం అనుకుంటే తప్పు, మన వెనుకల వేలాది మంది ఉన్నారని ప్రతిజ్ఞ చేద్దాం. మరొక్కసారి AKTV NEWS channel ద్వారా అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, కడప జిల్లా ప్రొద్దుటూరు గాంధీ పార్క్ నందు ప్రధాన కార్యదర్శి, వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం జింకా సుబ్రహ్మణ్యం వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల వేసి పలువురు వ్యక్తులు మాట్లాడుతూ, తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి, తెలుగు భాష విలువలను కాపాడుకుందామంటూ తెలుగు వారి ప్రతి ఒక్కరూ తెలుగులో మాట్లాడి తయారు చేద్దామని పలువురు వ్యక్తులు మాట్లాడడం జరిగినది. ఈ కార్యక్రమంలో జింకా సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి, వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం, సాధు గోపాలకృష్ణ, రోటరీ డిస్టిక్ గవర్నర్, తబా వెంకటయ్య, అధికార సంఘం పూర్వ సభ్యుడు, ఆరవేటి రాజా, ప్రముఖ పారిశ్రామికవేత్త, భాషాభిమాని, మీ సహదేవుడు, ప్రముఖ పద్య కవి, కంభం పామిలేటి, ప్రముఖ జానపద కళాకారుడు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత కాశీవరపు వెంకట సుబ్బయ్య, నాగమల్ల విశ్వప్రసాద్, కాలే దేవానంద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
భాష కోసం పోరాటం చేసి 5 మంది చనిపోయిన కారణంగా యునెస్కో వాళ్ళు ప్రపంచ మాతృభాష దినోత్సవాన్ని గుర్తించి ఇది ప్రతి సంవత్సరము చేయాలనేసి మనకు ఆదేశించడం వల్ల మనకు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుగుతుంది. మాతృభాష దినోత్సవం ఆంధ్రలో గిడుగు రామ్మూర్తి పంతులు యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అది సెప్టెంబర్ 28వ తేదీన జరుగుతుంది. ఈ విధంగా మాతృభాష యొక్క అభివృద్ధిని, ఉనికిని, మనం ఔచిత్యాన్ని వినియోగం చేసుకొని ప్రజల్లో మాతృభాష పట్ల అభిరుచిని, వాటి యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసము ఈ మాతృభాష ఉద్దేశం ఉంది. కానీ ఈరోజు తెలుగు రోజు రోజుకు తరిగిపోతూ ఉంది. తెలుగును చిన్నపిల్లలు లేదా యువతరము తెలుగు పట్ల నిర్లక్ష్యం చూపుతున్నారు. అంతా హైటెక్లు, బీటెక్లలో వాళ్ళు ఈ తెలుగు భాష పట్ల
తిరగండి తిరగండి.
చిన్నచూపు చూడడమే కాకుండా ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం చేస్తున్నాయి. ప్రభుత్వాలు సరైన శ్రద్ధ తీసుకుని ప్రభుత్వము భాషా పరిరక్షణకు తోడ్పడాలి. ఈరోజు దేశంలో కూటమి ప్రభుత్వ 9 మాసాలైనా కానీ ప్రభుత్వం ఈ భాషా పరిరక్షణకు చర్యలు ఏమాత్రం తీసుకోలేదు. తెలుగు అకాడమీ అనే దాన్ని మనం పునరుద్ధరించవలసిన అవసరం ఉంది. తెలుగు సంస్కృత అకాడమీ ఉండింది. అటువంటి అకాడమీని తెలుగు అకాడమీగా మార్చి మనకు తెలుగులో చేసినట్లయితే ఈ తెలుగు అకాడమీ ద్వారా అనేక పుస్తకాలు ప్రచురణ కావడము, ఆంధ్రదేశంలో జిల్లాల వారీగా తెలుగు భాషా అభివృద్ధికి తోడ్పడము ఇది జరుగుతుంది. అంతేకాకుండా పుస్తకాల ప్రచురణకు ఏమైందంటే గ్రంథాలయ సంస్థ 2011లో, 2022లో మాత్రమే పుస్తకాలు కొనుగోలు చేశారు. అంత నుంచి ఇప్పటి వరకు పుస్తకాలు కొనుగోలు చేయలేదు. రచయితలు పుస్తకాలు కొనుగోలు ప్రచురించిన పుస్తకాలను గ్రంథాలయాలు కొంటేనే కానీ దానికి దేశమంతా వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి అటువంటి గ్రంథాలయాల పుస్తక కొనుగోలు చేసే గ్రంథాలయ పునరుద్ధరణ జరగాలి. జిల్లాలకు గ్రంథాలయానికి చైర్మన్ కూడా నియమించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మనకు తెలుగు విశ్వవిద్యాలయం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అవసరం ఉంది. తెలుగులోనే మాట్లాడదాం, తెలుగులోనే తెలుగు కనపడాలి, వినపడాలి అనే విధంగా మనం అంతా కృషి చేసినప్పుడు ఈ భాష అభివృద్ధి చెందుతుంది. త్వరలోనే అకాడమీలను, అధికార భాష సంఘాన్ని పునరుద్ధరించి మేలు చేయాలని కోరుకుంటున్నాం. ఈనాడు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగు మాత్ర భాష సందర్భంగా ఈనాటి ముఖ్య అతిథి సాధు గోపాలకృష్ణ గారు, రోటరీ క్లబ్ గవర్నర్గా వారు ప్రొద్దుటూరులో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
గవర్నర్
వారు ముఖ్య అతిథి, వారు ఈనాటి సమావేశంలో మాట్లాడతారు.
ఇబ్బంది ఉంటుంది, ఏం లేదు కదా.
తెలుగు భాషాభిమానులందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు.
అచ్చుతో అంతమయ్యే భాషను అజంతా భాష అంటారు. మన తెలుగు భాష అజంతా భాష. మన తెలుగు భాషకే సొంతమైంది పద్యము, అష్టావధాన ప్రక్రియ. అది అంతరించిపోయే దశ ఏర్పడింది. యునెస్కో వారు కొన్ని చేసిన పరిశోధనలలో అంతరించే భాషలలో మన తెలుగు భాష కూడా ఉంది అని తెలియజేశారు. అది చాలా శోచనీయం. అందువల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగువాడు తన మాతృభాషను మర్చిపోకుండా, మాతృభాష అంటే అమ్మతో సమానం, అమ్మను మనం ప్రేమించాలి. అలా అని ఇతర భాషలు మనం విస్మరించాల్సిన అవసరం లేదు. అందుకే నేను చెప్తుంటాను, ఆంగ్ల భాష అత్త వంటిది, అత్తను గౌరవిద్దాం, కానీ మన అమ్మను ప్రేమిస్తాం. మన తెలుగు భాషను పైన మక్కువ కలిగేలాగా మన పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించి ప్రోత్సహించి తెలుగు భాషను మాట్లాడుతూ తెలుగు భాష యొక్క సౌకుమార్యాన్ని, ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళకి అందించి సమాజంలో అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రభుత్వము ప్రోత్సహించడమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిన పూని తెలుగు భాషను అంతరించిపోకుండా కాపాడాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మనం దయచేసి మీరందరూ భవిష్యత్తులో పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుగు భాషను నేర్పించి దాన్ని మాధుర్యాన్ని గ్రోలేలాగా వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. తెలుగు భాష ఔన్నత్యం చెప్పడానికి మాటలు చాలా. ప్రపంచంలో తెలుగు భాష మాట్లాడే వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. మన హిందీ తర్వాత తెలుగు భాష. సో ఆ భాష అంతరించిపోకుండా మనం కాపాడదాం, అందుకు ప్రతిన పూడదాం, కంకణం కట్టుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటాను. జై తెలుగు తల్లి.
జై తెలుగు.
గోపాలకృష్ణ తెలియజేస్తూ అధికార భాషా సంఘం పూర్వ సభ్యుడు తవ వెంకటయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సందర్భంగా ఈరోజు కడప జిల్లా సాంస్కృతిక రాజధాని ప్రొద్దుటూరులో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మాతృభాష ప్రియులందరికీ కూడా మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు
అందుకే మళ్ళా రామారావు కూడా రాలే, పిలిస్తే లేట్ అవుతుంది.
తెలుగు భాషను కేవలం మనం మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని గొప్పగా జరుపుకుంటున్నారు.
పర్లేదు. ఓకే.
ముఖ్యంగా అమెరికాలో అయితే ఇంకా ఈ ఎన్ఆర్ఐ వాళ్ళ పిల్లలకు మాతృభాష పట్ల విపరీతమైనటువంటి వ్యామోహాన్ని పెంచుతూ అందుకు ప్రధానంగా తానా పాఠశాల ద్వారా వాళ్ళ పిల్లలకు తెలుగు బాగా నేర్పిస్తున్నారు. అంటే ఒక మాతృభాష పట్ల మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకంటే ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి మక్కువను మనం ఈ సందర్భంగా గుర్తించాల్సింది. అలాగే గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా కానీ తప్పకుండా చేయాల్సింది ఏమిటంటే ప్రభుత్వ ప్రైవేటు విద్యార్థుల అంటే విద్యా సంబంధ భేదం లేకుండా కనీసం 5వ తరగతి వరకైనా కానీ తప్పనిసరిగా తెలుగు మీడియం కొనసాగించగలిగితే మాతృభాష మరింత పూర్ణ వైభవాన్ని పొందగలుగుతుందని నేను మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం.
ప్రముఖ ఇంజనీరు సహదేవుడు గారు ఇప్పుడు మాట్లాడతారు.
అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ సందర్భంగా మాతృభాష ఆరాధకులందరికీ నా నమస్కారములు, శుభాకాంక్షలు. అమ్మ పుట్టులేని అవని పైనను లేదు, మాతృభాష లేక మాట రాదు, వేరు భాష నేర్వ తీరైన నూతము మనుజులందు గూర్చ మాతృభాష. శంకరు డమరుగము సంధింపనేర్పడ్డ అక్షరముల మూలమైన భాష, కవుల కావ్యములను కమనీయ నాట్యము తీర్ప మెరుపులొలికే తెలుగు భాష. అటువంటి తెలుగు భాషనే కాదు, ఏ మనుషుడైనప్పటికీ కూడా తన మాతృభాషను గౌరవించడం అనేది అత్యంత ప్రాముఖ్యము. ప్రస్తుతం ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహానికి మరింత ప్రోత్సాహాన్ని చేసి మాతృభాషను అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా నా విన్నపము. ధన్యవాదములు.
ఇప్పుడు ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగు భాషాభిమాని ఆరవేటి రాజా గారు ప్రసంగిస్తారు.
పొడిగించకుండా సింపుల్గా చెప్పేస్తాను. తెలుగు భాష చాలా తెలివైన భాష. తెలుగు భాషలో నుండి
అక్షరాలు.
తెలుగు భాషలో ఉన్న పద్ధతులు వేరే భాషలు లేవు. పద్యాలు మనకే ఉన్నాయి, వేరే లాంగ్వేజ్ లేవు. అక్షరాలు. ఇంకోటి అన్నిటికంటే ప్రత్యేకం ఏమంటే, నిన్న మన మోడీ అమెరికా పోయినప్పుడు ట్రంప్కు మస్క్ అని ఇద్దరు ఉన్నారు. వాళ్ళకు గిఫ్ట్గా ఏమి ఇచ్చాడంటే పంచతంత్ర పుస్తకాలు ఇచ్చినాడు పిల్లలకు. గ్రేట్ పంచతంత్ర బుక్స్ ఇచ్చినాడు.
Okay okay.
ఇంకోటి, నా దగ్గర ఒక కరెన్సీ నోట్ ఉంది. మనకు బిఫోర్ ఇండిపెండెన్స్ ఈ టంకశాల అంటారు కదా, ప్రింటింగ్ చేసేది, అది మెడ్రాసులో ఉండింది. మెడ్రాసులో ఉంటే దాంట్లో కంపోజర్ తెలుగువాడు ఉన్నాడు. వాడేమన్నా రిక్వెస్ట్ ఏం చేసినట్టే, పై ఆఫీస్ తమిళియన్, వానికి ఏమో అంటే తెలుగు భాష అభిమానం వాళ్ళకున్నది మనకు తగ్గిపోయింది అని నా ఉద్దేశం.
అవును.
వాడేం చేసిన పోయి రిక్వెస్ట్ చేసినాడు, సార్ నోటు మీద అన్ని భాషల్లో 16 భాషలు ఉంటాయి, మన తెలుగుది లాస్ట్లో ఉండింది. వాడు పోయి రిక్వెస్ట్ చేశాడు, సార్ మా తెలుగు భాష పైన పెడతామంటే, ఏ కూడా మీ భాష తెలుగు లాస్ట్లో పెట్టన్నాడు. వానికి కోపం వచ్చి వాడు ఏం చేశాడంటే, కంపోజ్ చేసేటప్పుడు ఆ రూపాయి బిళ్ళ కింద ఆ అని తెలుగు చాలు ప్రింట్ చేసినాడు, ఎవరికి తెలియకుండా. అది మళ్ళీ బయటపడింది. అంటే భాషా అభిమానం అట్లుండింది వాళ్ళకు. అట్లా తెలుగు భాష తెలివైన భాష. ఇంగ్లీష్లో ఎంత ఘోరం అంటే, సన్ స్ట్రోక్ వచ్చి వాడు పోయినాడు అంటారు. అంటే ఏం సన్ స్ట్రోక్ అంటే ఏం సుబ్రహ్మ గోపాల్?
ఎండదెబ్బ, వడదెబ్బ.
సూర్యుని
వడదెబ్బ కాదు, కొడుకు దెబ్బ.
కుమారుని యొక్క దెబ్బ ఎట్కోడితే ఎగిరి పడతాడు.
సన్ను SEN sun కాదు, SON sun.
అవును, మీనింగ్ ఆడ దెబ్బ కొడతా. SUN SON difference.
ఎటు తెలుస్తుంది అంటే వాడు సన్ స్ట్రోక్ వచ్చి పోయా అంటే ఎట్లా కొడుకు, అంత ఘోరంగా ఉంది ఇంగ్లీష్ భాష.
Correct. Spelling బట్టి ఉంటుంది.
మంది క్లారిటీగా ఉంది.
ఓకే, కరెక్ట్.
ఈ అవకాశం చాలా thanks అందరికీ.
రాలే కదా.
ప్రముఖ
కొంచెం వెనక్కి సార్.
అమ్మ అమ్మ కనపడి.
జానపద గాయకుడు పాములేటి గారు మాట్లాడతారు.
Okay okay okay.
Right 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 right
రైట్.
ఈరోజు అంతర్జాతీయ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా ప్రొద్దుటూరు మున్సిపల్ గాంధీ పార్కులో తెలుగు తల్లి విగ్రహం దగ్గర ప్రొద్దుటూరులోని ప్రముఖ వ్యక్తుల ద్వారా అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన తెలుగు భాషను గురించి ఎందరో మంచి మంచి పెద్దలు చాలా వివరంగా చెప్పారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన తెలుగు భాష మాతృభాష అని అంటున్నాము, కానీ ఇంగ్లీష్ని ఎక్కువగా వాడుతున్నాము. కానీ ఈ ఇంగ్లీష్ను కొంచెం తగ్గిస్తే చాలా బాగుంటుంది నా అభిప్రాయము. ఎందుకంటే రాబోయే కాలంలో పిల్లలను మనం చదివించే చదువు ఇంగ్లీష్లో చదివిస్తున్నాం కాబట్టి ఈ తెలుగు భాషను మరిచిపోయే పరిస్థితి ఏర్పడుతుంది నా అభిప్రాయం. కావున పెద్దలు, మన ప్రభుత్వాలు కూడా తెలుగు భాషను ఆదరించి శాసనే అని అక్కడ కూడా, అంటే నేను కూడా ఇప్పుడు ఇంగ్లీష్ పదం వాడాను, అలాగే ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ను ఎక్కువగా ఆదరిస్తున్నారు. కావున ఈ ఇంగ్లీష్ను కొంచెం తగ్గించాలా మనం కూడా. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగు భాషనే ప్రేమించి తెలుగు భాషను ఆదరించి తెలుగులోనే మాట్లాడాలని మరీ మరీ కోరుచున్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొంత నిలబడి ఫోటో కొడదాం సార్, కొంత నిలబడి ఫోటో కొడదాం.
ఆంగ్ల భాష అనాలన్న.
ముందుకు రావాలా?
రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్
సెంటర్ రామమ్మ, సెంటర్ రా. ముందుకు రాలే, ముందుకు రా.
మా బావ
కిందికి రాను సార్, ఏముంది?
ఈ మధ్యలోకి రా, మధ్యలోకి రా.
సర్కస్ చేసేట్టు దీని మీద
ఇటీవలనే డిస్ట్రిక్ట్
కిందికి దిగండి, పర్లేదు. బ్యాలెన్స్ ఉంటుంది.
గవర్నర్గా 1600 మందితో ఒక పెద్ద మెగా ప్రోగ్రాంలు చేసేసి చాలా విజయవంతంగా దాన్ని నిర్వహించినాడు.
ఇక్కడ నుంచి తీస్తారా?
అందుకు అది తిరుపతిలో జరిగింది. అంత మెగా క్యాంపును నిర్వహించి మన ప్రొద్దుటూరు ఖ్యాతిని దశ దిశలా చాటి చెప్పిన మా బావగారికి అభినందనలు తెలియజేస్తూ ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి మా బావగారికి ఇందరి సమక్షంలో తెలుగు భాషాభిమానిగా మేమందరం సన్మానిస్తున్నాం.
రోటరీ గురించి ఒక నిమిషం ఇవ్వండి.
చెప్పు.
రోటరీ ఇంటర్నేషనల్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. 1903లో అమెరికాలో కేవలం నలుగురు సభ్యులతో రోటరీ ఇంటర్నేషనల్ అనేది ఒక స్వచ్ఛంద సంస్థను పాల్ హ్యారిస్ అనే ఒక వ్యక్తి అమెరికాలో నలుగురు సభ్యులతో, కేవలం నలుగురు సభ్యులతో ఫిబ్రవరి 23వ తారీఖు అనగా ఎల్లుండి ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు దాదాపు 220 దేశాలలో 529 డిస్ట్రిక్ట్స్ తోటి 37,500 క్లబ్బులతోటి 14 లక్షల మంది సభ్యులతో అలరారుతున్న ఏకైక స్వచ్ఛంద సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. అట్లాగే మన కర్ణాటకలో 9 జిల్లాలు, మన ఆంధ్రప్రదేశ్లో 8 జిల్లాలు కలిపి 17 జిల్లాలు కలిపి ఒక రోటరీ జిల్లా అంటారు. దానికి ఏకగ్రీవంగా 2024-25 సంవత్సరానికి రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అది కాలం వచ్చేసి జూలై 1, 2024 నుంచి జూన్ 25 వరకు ఉంటుంది, 1 ఇయర్. ఈ సందర్భంగా మేము రకరకాల కార్యక్రమాలు చేపట్టాలి. ఈ మా మొత్తం రోటరీ డిస్ట్రిక్ట్లో 100 క్లబ్స్ కూడా నేను అన్ని అజమాయిషి చేస్తూ వాటిని పర్యవేక్షిస్తూ అక్కడ మేము వాటిని అఫీషియల్గా మేము విజిట్ చేసి అక్కడ చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సేవా కార్యక్రమాలను కూడా అన్నింటినీ కూడాను మేము పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ప్రొద్దుటూరులో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి కంటి ఆసుపత్రి నడుపుతున్నాము. ఎల్వి ప్రసాద్ సౌజన్యంతో దాదాపు 1,60,000 కంటి ఆపరేషన్ ఇంతవరకు చేశారు. అలా కొన్ని చోట్ల బ్లడ్ బ్యాంక్స్, కొన్ని చోట్ల ఫిజియోథెరపీ, కాలేజ్, స్కూల్స్, బల్లె గ్రౌండ్స్, ఇట్లా రకరకాల సేవా కార్యక్రమాలు రోటరీ చేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, పల్స్ పోలియో వ్యాధికి దాదాపు 4,500 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మొత్తం మీద ప్రపంచం మీద కొన్ని కోట్ల మంది జీవితాలలో వెలుగు నింపిన ఏకైక సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. దానికి బిల్ గేట్స్ ఫౌండేషన్ వారు, వారంతా సహకారం, యూనిసెఫ్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. సో అటువంటి సంస్థకు మొట్టమొదటి చార్టెడ్ అకౌంటెంట్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, మొట్టమొదటి తెలుగు బీసీ క్యాండిడేట్గా నేను, అంటే బీసీ అక్కడ లేదు, క్యాస్ట్ క్రీడ్ అనేది లేదు, ఒక అటువంటి ఎంతవరకు ఫార్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళే అయ్యారు. అట్లా మొట్టమొదటిసారి నేను కావడానికి నేను గర్వంగా భావిస్తూ తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడానికి కొన్ని కార్యక్రమాలు మా కాన్ఫరెన్స్లో కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళకి కూడా తెలుగు భాష మాధుర్యం తెలియజేయడానికి మన ప్రొద్దుటూరు కవివులైన నరాల రామారెడ్డి గారిని, తర్వాత సినీ కవి అయినటువంటి
అనంత శ్రీరామ్.
అనంత శ్రీరామ్ గారిని ఇలా కొందరిని పిలిచి తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలియజేయడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు స్ఫూర్తిదాత అయినటువంటి మా జింకా సుబ్రహ్మణ్యం కవి గారు, బావగారు, మామగారు శివ సుబ్రహ్మణ్యం గారు కూడా మామ అవుతారు. అందుకే నేను అప్పుడు చెప్తుంటా, మా మామ కవి, మా బావ కవి, నేను ఎందుకు కాకూడదు భావ కవి అని. సో కవితలు రాస్తుంటాను అప్పుడప్పుడు తెలుగు భాష మీద మక్కువతోటి. సో ఈరోజు ఈ అందరినీ ఇలా కలుసుకోవడం, మన అందరినీ మన భాషా దినోత్సవం రోజున నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషం. Thank
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.